పీకుడు పీకు.
ఈరోజు ఫిబ్రవరి 20 తారీఖు తెలంగాణ చరిత్రలో మర్చిపోలేని రోజు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం అంటే 1994, 1994 నుంచి స్టార్ట్ అయిన ఉద్యమం ఉధృతమై 2010 సంవత్సరంలో అనేక మంది విద్యార్థులు తెలంగాణ పోరాటంలో దాదాపుగా 1400 మంది అమరులయ్యారు. దాంట్లో ఒక చరిత్ర సృష్టించిన, అంటే తెలంగాణలో అమరవీరుడైనటువంటి ఈ సిరిపురం యాదయ్య, ఆయన జీవితం, ఆయన పుట్టుక, తల్లిదండ్రులు కోల్పోయిన తర్వాత విద్యాభ్యాసం కోసం హైదరాబాద్ వచ్చి హాస్టళ్లలో చదువుకుంటూ నేను తెలంగాణ కోసం అమరుడు కావాలని, నా చావుతోనైనా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటాం, మనకు కావాల్సిన ఏదైతే నిధులు, విధులు, నియామకాలు, నీళ్లు అని చెప్పి అప్పుడు ఉద్యమంలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న సమయంలో నా చావుతోని తెలంగాణ రాష్ట్రం రావాలని కోరుకున్న వ్యక్తి సిరిపురం యాదయ్య. ఆయన చిన్న వయసులో ఒక అంటే నిప్పంటించుకొని ఉస్మానియా గేటు తన్నుకుంటూ అతని చావు, అసలు ఆయన బలిదానం మర్చిపోలేంది. అయితే ఇతను ఈరోజు ఆయన అమరుడైన దినం కాబట్టి ఆయనకు నివాళులర్పించడం జరుగుతూ ఉంది. నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, గతంలో సిరిపురం యాదయ్యకు నివాళులర్పించిన సంఘటనలు చాలా తక్కువ అయినా సరే ఆయన ఆశయం ఏదైతే ఉందో తెలంగాణ చరిత్ర మంచి అంటే చరిత్రలో నిలిచిపోయే విధంగా పరిపాలన సాగాలి అని చెప్పి ఆయన అమరుడైండు. నేను కూడా ఈ ప్రభుత్వాన్ని, కొత్తగా ఏర్పడిన ప్రభుత్వాన్ని ఒకటి మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా గౌరవ ముఖ్యమంత్రి గారికి, సిరిపురం యాదయ్య పేరు ఏదైతే ఉస్మానియా కమాన్ ఏదైతే ఉందో ఆ కమాన్కు NCC కమాన్ అంటారు, ఆ కమాన్కు ఇతని పేరు నామకరణం చేసి ఆయన బలిదానాలకు, ఆయన బలిదానం అయింది కాబట్టి నామకరణం చేసి ఆయన గుర్తుగా ఈరోజు దాని పేరు పెట్టాలని చెప్పి మేము వేడుకుంటున్నాం. ఏదేమైనా సిరిపురం యాదయ్య ఒక ఆయన అమరుడైంది, కానీ ఈరోజు తెలంగాణ చరిత్రలో మాత్రం అటువంటి వ్యక్తులు ఎవరు అమరు అంటే ఆయన మర్చిపోలేని అనుకుంటున్నాను. కాబట్టి తెలంగాణలో సిరిపురం యాదయ్య ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకునే విధంగా నివాళులర్పించి ఇక ముందు కూడా ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని కోరుకుంటూ నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.